మూడు ముళ్ళు ఏడడుగులు ఇరువురి మనసుల కలయికకు సరియైన వేదిక శ్రీ సాయి మ్యారేజ్ బ్యూరో. ఏడు జన్మలు ఏకమయ్యే ఏడడుగుల కళ్యాణం. ఇద్దరి మనసుల గుండె చప్పుడు ఒక్కటైతే సంతోషం. ఆ సంతోషాన్ని మీ సొంతం చేసుకోవాలనుకుంటే అది శ్రీ సాయి మ్యారేజ్ బ్యూరోతోనే సాధ్యం. అన్ని కులాల వారికి వివాహ సంబంధాలు కుదర్చటంలో 25 సంవత్సరాల విశేష అనుభవం కలిగిన ఏకైక marriage bureau Shri Sai marriage bureau. అతి తక్కువ సమయంలోనే మీకు నచ్చిన, మీకు అన్ని విధాలా సరిపడే సరియైన పెళ్లి సంబంధాలు కుదర్చబడును. ఒంటరిగా రండి, ఇక మీకు సరిపడే తోడును సెలెక్ట్ చేసుకోండి.
దేవుళ్ళ పెళ్లి వేడుకలైనా ఇంత ఘనంగా జరిగేనా?
సంప్రదాయమైన పెళ్లి సంబంధాలకై విచ్చేయండి శ్రీ సాయి మ్యారేజ్ బ్యూరో, పాత బస్టాండ్ దగ్గర, కమలా మెడికల్ ఎదురుగా, పెరుమాళ్ల శ్యామ్ సుందర్ హాస్పిటల్ పైన, Khammam. Shri Sai real estates, Khammam. Proprietor Yelamandala Jagadish. Contact 7075170179, 9849191410 and 9440779546.
Gandhi చౌక్లో వేంచేసినటువంటి శ్రీ సీతారామచంద్రస్వామి మందిరంలో ఈరోజు అయోధ్యలో జరుగుతున్నటువంటి బలరామ ప్రతిష్ట కార్యక్రమం మేము కూడా ఖమ్మంలో ఘనంగా జరపాలని నిర్ణయించుకున్నాము. ఈ గుడి, ఈ మందిరం 77 సంవత్సరాల మించి నిత్య కళ్యాణం ప్రతి సంవత్సరం కళ్యాణం జరుపుతూ ఎన్నో ఉత్సవాలు జరిపిస్తూ పెద్ద ఎత్తున పేరుగాంచిన మా మందిరం ఈ రోజున ఈ అయోధ్య కార్యక్రమాన్ని పురస్కరించుకొని మేమంతా ఒక వారం రోజుల మించి మీటింగులు పెట్టుకొని ఈరోజు ఉదయం 9, 9:30 ప్రాంతంలో పుష్పాలు తీసుకొని ఊరేగింపుగా వెళ్ళి ఊరేగింపుగా వచ్చి పుష్పాభిషేకం ఇప్పుడు నడిపిస్తున్నాము. అలాగే మధ్యాహ్నం 1 గంట వరకు భజన కార్యక్రమం నడుస్తుంది. అలాగే మధ్యాహ్నం 1500 మందికి అన్నదాన కార్యక్రమం, ఉదయం ప్రసాదాలు, సాయంత్రం 496 సంవత్సరాలు అయింది కాబట్టి 496 ప్రమిదలతో శ్రీరామ పూలతోటి అలంకారం చేసి ఆ 496 ప్రమిదలు వెలిగించి దీపావళి మందులు కాలటం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని పట్టణ ప్రజలు మేము చాలా సంతోషంగా ఉత్సాహంగా జరుపుకుంటున్నాము. మాకు చాలా సంతోషంగా ఉంది ఈ రామ బలరామ ప్రతిష్ఠా కార్యక్రమం మరియు ఈ ఉత్సవం జరుపుకోవడానికి మేము ఎంతో సంతోషిస్తున్నాం. కావున భక్తులందరూ ఈ అన్నదాన కార్యక్రమాన్ని కూడా దిగ్విజయం చేసి ఈ మేము చేసే ఈ సేవా కార్యక్రమాల్ని అందరూ ఇది చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.